జై శ్రీమన్నారాయణ. గానే అగస్త్య మహాముని అంటూ ఉన్నాడు, చాలా తృప్తిగా తిన్నాను ఇల్వలా అని అనగానే ఇల్వలుడు అగస్త్య మహాముని చేతికి దత్వా హస్తోదకం తతః నీళ్ళిచ్చాడు. ఎందుకు? ఉత్తరాపోసనము పట్టటం కోసం. సరే, అగస్త్య మహాముని ఆ నీళ్లు తీసుకుని ఉత్తరాపోసనం పట్టాడు. ఆ తర్వాత లేచిన తర్వాత ఇక ఇల్వలుడు యథావిధిగా వాతాపే నిష్క్రమస్వ, వాతాపి బయటకు రా అని మహతా వదన్ మళ్ళీ గట్టిగా అరిచాడు. అప్పుడు అగస్త్యుడు అంటూ ఉన్నాడు ఇల్వలుడితోని, ఇంకెక్కడి వాతాపి, కుతో నిష్క్రమితుం శక్తి, ఇంకా వాడికి బయటికి వచ్చే శక్తి లేనే లేదు ఇల్వలా. ఎందుకంటే మయా జీర్ణస్య, నేను వాడిని జీర్ణం చేసుకున్నాను. ఇప్పుడు వాడు గతస్య యమసాధనం, యమలోకానికి వెడుతూ ఉన్నాడు ఇల్వలా అని అగస్త్య మహాముని అనగానే ఇల్వలుడికి కోపం వచ్చి అగస్త్య మహాముని మీదికి ఉరుకుతూ ఉంటే ఆ మహాముని తనలో ఉండేటటువంటి తపశ్శక్తితోని కళ్ళు ఎర్ర చేశాడు ఆ త అగస్త్య మహాముని. అట్లా కళ్ళెర్ర చేసేసరికి అందులో నుంచి వచ్చినటువంటి అగ్నిజ్వాలలలాగా ఉన్నటువంటి ఆ చూపులలో ఈ ఇల్వలుడు నిర్దగ్ధో నిధనంగతః, తగలబడి మరణించాడు ఆ చూపులలోనే ఈ ఇల్వలుడు అంటూ శ్రీరామచంద్రుడు లక్ష్మణస్వామికి జరిగినటువంటి వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఉన్నారు. వారంతా సుదర్శన మహాముని ఆశ్రమం దగ్గరికి వెడుతూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు లక్ష్మణస్వామికి అగస్త్య మహాముని వైభవాన్ని చెబుతూ నడుస్తూ ఉన్నారు సుదర్శన మహాముని ఆశ్రమం వైపు. అయితే సాయంకాలం అయ్యింది అప్పటికే. రామలక్ష్మణులు సాయంకాలపు సంధ్యావందనాన్ని ఉపాస్య పశ్చిమాం సంధ్యాం సంధ్యావందనం చేసుకున్నారు. ఆ తర్వాత సుదర్శన మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళి సీతారామలక్ష్మణులు సుదర్శన మహామునికి వందనం చేశారు. సుదర్శన మహాముని సీతారామలక్ష్మణులకు స్వాగతం చెప్పి పండ్లను దుంపలను భోజనంగా ఏర్పాటు చేశాడు మహర్షి. సీతారామ లక్ష్మణులు వాటిని తిన్న తర్వాత న్యవసతం తాం నిశాం, ఆ రాత్రి అక్కడే పడుకున్నారు. ఇక ప్రొద్దున్నే లేచి మళ్ళీ బయలుదేరుతూ వారందరూ వారు ముగ్గురు వెళ్ళి స్వామితో మహర్షితో చెబుతూ ఉన్నారు, ఆమంత్రయే త్వాం గచ్ఛామి, ఓ మహర్షి ఇక మాకు సెలవిస్తే మేం బయలుదేరుతాం. ఎక్కడికి? గురుంతే ద్రష్టుం అగ్రజం, మీ అన్న అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్తాం మేం. అగస్త్య మహామునిని దర్శించుకోవటం కోసం వెళ్తాం, మాకు ఆజ్ఞనివ్వండి అంటూ సీతారామ లక్ష్మణులు సుదర్శన మహామునిని అడిగితే సుదర్శన మహాముని సరే అని అగస్త్య మహాముని ఆశ్రమానికి దారిని చూపిస్తూ ఉన్నారు ఈ మహర్షి. ఇక వీరు ముగ్గురు కూడా ప్రయాణమై రకరకాలైనటువంటి అందమైనటువంటి వనాలను చూస్తూ రామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ ఆశ్రమో నాతి దూరస్థో, అగస్త్య మహాముని ఆశ్రమము దగ్గరలోనే ఉన్నట్టుంది. ఎందుకంటే ఇక్కడి వాతావరణము, చెట్లు, మృగాలు, పక్షులు అన్నీ ప్రశాంతంగా ఉన్నాయి అనంటే అగస్త్య మహాముని ఆశ్రమం దగ్గరలో ఉందని అర్థం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన, మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.